హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు సింపుల్గా టేస్టీగా పొట్టకి లైట్గా ఉండే జీరా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని 5 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఎప్పుడైనా పొట్ట బాగా హెవీగా ఉన్నప్పుడు, లైట్గా ఫుడ్ తీసుకోవాలనుకున్నప్పుడు అలాంటప్పుడు చేసుకుంటే చాలా హెల్దీ. దీన్ని జీరాతో చేస్తాం కాబట్టి డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇందులో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీ ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో చూద్దాం. దీనికి చాలా తక్కువ పదార్థాలు అవసరం పడతాయి. 4 లవంగాలు, 2 ఇలాచి, దాల్చిన చెక్క, కొద్దిగా షాజీరా, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా జీడిపప్పు, బే లీవ్స్, కొద్దిగా జీలకర్రని ఇలా వాటర్లో నానబెట్టుకుని ఉంచుకో. ఇప్పుడు బాండి పెట్టి ఒక 2 స్పూన్స్ నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటే ఈ రైసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత స్టార్ అనాస్, 4 లవంగా, 2 ఇలాచి, 2 దాల్చిన చెక్క ముక్కలు, కొద్దిగా షాజీరా, బే లీవ్స్, కొద్దిగా జీడిపప్పు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు పూర్తిగా ఆప్షనల్, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయవచ్చు. ఇందులో నెయ్యి ఇష్టం లేని వాళ్ళు మొత్తం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టిన జీలకర్రను కూడా వేసి ఈ నెయ్యిలో ఈ జీలకర్రను బాగా వేయించుకోవాలి. చాలామంది జీలకర్ర నానబెట్టకుండా వేస్తారు. అలా వేస్తే ఆ ఫ్లేవరు రైస్కి పట్టదు. అందువల్ల నానబెట్టి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో కొంచెం పచ్చిమిర్చి ముక్కలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసి వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ మిరియాల పొడి కూడా వేసిన తర్వాత పోపుని బాగా వేగించి ఈ వేగిన పోపులో మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న రైస్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను, నార్మల్ రైస్తో కూడా దీన్ని చేసుకోవచ్చు. నేను ఈ రైస్ ఉడికించేటప్పుడే సాల్ట్ రైస్లో వేసి ఉడికించేసాను. అలా ఉడికిస్తే రైస్కి సాల్ట్ ఈవెన్గా పడుతుంది. ఒకవేళ అలా ఉడికించుకుని వాళ్ళు పైన జల్లుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత ఈ జీరా ఫ్లేవర్ అంతా రైస్కి పట్టేటట్టుగా బాగా టాస్క్ చేస్తూ కలుపుకుంటూ ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అంతే, ఇలా మగ్గించుకుంటే జీరా రైస్ రెడీ. వెంటనే సర్వ్ చేసుకోవడానికి రెడీ. దీనిలో ఏదైనా గ్రేవీ కర్రీ కానీ, దీన్ని ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ అలా నార్మల్గా తినేసినా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా కర్రీ చేయటం ఇష్టం లేనప్పుడు కానీ, ఏదైనా హడావిడిగా ఉన్నప్పుడు కానీ ఈ జీరా రైస్ని తయారు చేసుకుని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని చిన్నపిల్లలు సైతం చేయగలరు, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ప్రయత్నం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూస్తున్నారుగా, రెడీ జీరా రైస్ ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఒకసారి ప్రయత్నించి చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.